లోకేష్ గారు, మీకు సారీ. అలాగే మీ అమ్మగారికి, మీ భార్య గారికి సారీ. అలాగే అనిత గారు సారీ. అలాగే పవన్ కళ్యాణ్ గారు సారీ. మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ. ఇక నుంచి నా సోషల్ మీడియాలో మీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఆ విధంగా ఏ విధమైన తప్పుడుగా రాదు అని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను.
నాడేమో అధికారం ఉందన్న బలుపు, అధికారం ఉంది కదా అని అడ్డగోలు మాటలు, అడ్డమైన మాటలు, దిగజారుడు మాటలు. చివరికి నువ్వు ఆడపడుచున్న సంగతి కూడా మర్చిపోయి ఆడవాళ్ళు కూడా అసహించుకునే విధంగా నువ్వు మాట్లాడిన భాష, దిగజారుడు మాటలు. ఎంత వస్తే అంత మాట్లాడుతూ, నోటికి ఎంత వస్తే అంత, నన్ను ఎవడేం పీకుతాడు పీక్కొని రా వచ్చి అని. ఈరోజు ఏమైపోయిందమ్మా భాష? ఈరోజు ఏమైపోయిందమ్మా బలుపు? ఈరోజు నేను ఒక ఆడదాన్ని, లోకేష్ గారు నన్ను క్షమించండి, అనిత గారు నన్ను క్షమించండి, పవన్ కళ్యాణ్ గారు నన్ను క్షమించండి, ఇంకొకసారి ఎప్పుడు కూడా మీ కుటుంబాల గురించి కానీ మీ గురించి కానీ నేను మాట్లాడను, నన్ను క్షమించండి అని ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు. నన్ను ఒక ఆడదానికి కన్సిడర్ చేయండి అని మాట్లాడుతున్నావు. అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్లలో నువ్వు ఆడదానివి కాదా? అప్పుడేమయ్యావు నువ్వు? అప్పుడేమైపోయింది భాష? అప్పుడేమైపోయింది క్షమాపణ? ఈరోజు కూటమి ప్రభుత్వం గెలిచింది కాబట్టి, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఈరోజు నువ్వు క్షమాపణ చెప్తున్నావు. అదే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గెలిచుంటే అన్నావు కదా ఎలక్షన్ రిజల్ట్స్ ముందు జూన్ 4వ తారీఖు వచ్చి మీరు పీక్కోవాలరా అని. ఈరోజు ఏమైపోయింది ఆ పీకుడు భాష? ఈరోజు ఏమైపోయింది ఆ పీకుడు భాష? నీలాంటి దాన్ని క్షమించాలా? ఆ రోజు మాట్లాడేటప్పుడు గుర్తులేదు నువ్వు ఆడదాని మన సంగతి. నువ్వు ఆడదానని చెప్పుకుంటేనే సిగ్గుచేటు అసలు. నీ వల్ల భారతదేశంలో ఆడపడుచులు కూడా తలదించుకునే పరిస్థితి. నిన్ను ఆడదాని కింద ఎవరు మాట్లాడకూడదు కూడా. ఈ రోజు ఇంకా నువ్వు సిగ్గు లేకుండా క్షమాపణ కోరుతున్నావు. ఈ రోజు నేను లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అనితా గారిని అందరినీ కూడా కోరుకుంటున్నాను, ఇటువంటి వ్యక్తులను క్షమించకూడదు. ఎందుకంటే ఈరోజు అధికారం కోల్పోయారు కాబట్టి వీళ్ళందరూ క్షమాపణలు కోరుతున్నారు. అదే అధికారంలో వీళ్ళే ఉండి ఉంటే మన నెత్తినెక్కి ఆడేవాళ్ళు, పేట్రేకిపోయేవాళ్ళు, ఇంకా ఇష్టానుసారంగా బూతులు మాట్లాడేవాళ్ళు. ఇటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరికీ చెప్పులు దండేసి ఊరంతా ఊరేగించాలా? ఇటువంటి వాళ్ళని క్షమించకూడదు. ఎందుకంటే ఇటువంటి వాళ్ళని క్షమిస్తే ఈ సమాజం మనల్ని క్షమించదు. ఫస్ట్ ఇటువంటి వాళ్ళని వీళ్ళు మాట్లాడిన భాషని చట్టపరంగా శిక్షించాలా, వీళ్ళని జైళ్ళకి పంపించాలా, వీళ్ళు చేసిన తప్పు వీళ్ళు తెలుసుకోవాలా. ఈ రోజు నా కుటుంబం బాధపడుద్ది నా వల్ల, ప్లీజ్ అర్థం చేసుకుని అంటుంది. కానీ అసలు ఈవిడ కుటుంబం ఈవిడ గురించి ఎప్పుడు బాధపడుద్దండి? ఇటువంటి వాళ్ళు ఎప్పుడు గాలికి వదిలేశారు. కాబట్టి ఇటువంటి వాళ్ళకి మనమేం క్షమాభిక్ష పెట్టాల్సిన అవసరం లేదు. మనమేమి ఇటువంటి వాళ్ళకి క్షమాభిక్ష పెట్టి మనమేమి మన మానవత్వాన్ని చూపించుకోవాల్సినంత అవసరం కూడా లేదు. ఇటువంటి వాళ్ళపైన మనం మానవత్వం చూపిస్తే మన మీద మనం చెప్తూ కొట్టుకున్నట్లు ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళకి క్షమించొద్దు, ఇటువంటి వాళ్ళని చట్టపరంగా శిక్షించండి. అసలు వీళ్ళు ఆడవాళ్ళు ఏంటండి, ఆడవాళ్ళు పరువులు తీస్తారు ఇటువంటి వాళ్ళు.